నందమూరి మోక్షజ్ఞ వేడుకల్లో ఎంతో చక్కగా నిశ్చితార్థంలో సందడి చేశారట జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి. నందమూరి మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్కి జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి జంటగా వచ్చినట్టుగా తెలుస్తోంది. సో నిశ్చితార్థ వేడుకల్లో జూనియర్ ఎన్టీఆర్ రాకపోతే ఎలా? బాబాయ్ బాలకృష్ణ ముద్దుల కొడుకు మోక్షజ్ఞ. మోక్షజ్ఞ కేవలం బాలయ్య కుమారుడిగానే కాదు, ఎన్టీఆర్ తమ్ముడిగా కూడా అందరికీ తెలుసు. సో స్వయంగా ఎన్టీఆర్ అంటే మోక్షజ్ఞకి చాలా ఇష్టం. అన్నయ్య అంటూ పలుమార్లు ఆయనకి సంబంధించిన ఎన్నో విషయాల్లో ప్రౌడ్గా ఫీల్ అవుతూ విషెస్ని అందించారు. సో ఈరోజు తన ఎంగేజ్మెంట్కి ఎన్టీఆర్ రాకుండా ఉంటారా? కాబట్టే జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి ఎంతో చక్కగా ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో తాజాగా నందమూరి మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకని దగ్గరుండి ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా మోక్ష మోక్షజ్ఞ పెళ్లి గురించిన విషయాలు సడన్గా అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. అసలు మోక్షజ్ఞ ఉన్నటువంటి పెళ్లి ఎందుకు చేసుకుంటున్నారు? సో తన పెళ్లికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. మోక్షజ్ఞ పెళ్లి తాలూకు విషయాలు సోషల్ మీడియాలో నిజంగా ఎంతో వైరల్ అవుతోంది. అంతేకాకుండా అభిమానులు కూడా ఎంతగానో షాక్ అయ్యారు. మోక్షజ్ఞ పెళ్లి అంటే మరి బాలకృష్ణ చాలా ఆలోచించారని, సో కేవలం మోక్షజ్ఞ రాజకీయాల్లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఇప్పుడు ఆయన ఈ ప్రయత్నం మొదలుపెట్టారని తెలుస్తోంది. కాబట్టి దీనికి సంబంధించిన విషయం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. నందమూరి మోక్షజ్ఞ ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలని అనుకుంటున్నారని, అందుకే ఆయనకి తొందరగా పెళ్లి చేసి సెటిల్ చేయాలని అనుకున్నారట బాలకృష్ణ. అందుకే హైదరాబాద్లోని ఒక ప్రముఖ రాజకీయ నేపథ్యం కలిగినటువంటి ఒక ధనవంతురాలి కుమార్తెతో మరి పెళ్లి చేయబోతున్నట్టుగా తెలుస్తోంది.